Ayn Rand రాసిన Fountainhead one of the greatest classics. జీవితంలో ఒక్కసారి నా పుస్తకం చదవాలి. చాలా పెద్ద పుస్తకం, ఉద్గ్రంథం, చదవడం అంత ఆషమాషి కాదు. తెలుగులో ఈ మధ్య ట్రాన్స్లేట్ అయినట్టుంది, బట్ నేను 2013-14 ప్రాంతంలో ఆ పుస్తకం చదివాను. అయితే ప్రపంచంలో ఇప్పటివరకు ఏ పుస్తకాల్లో లేని కొన్ని కొత్త విశేషాలు ఆ పుస్తకంలో ఉన్నాయి. అవి చెప్తే తప్ప తెలియదు, ఎందుకంటే మనకు ఆ దృష్టితో చూస్తే తెలుస్తుంది, అదర్వైజ్ కొట్టుకుపోతుంది అంతే. సో ఈరోజు ఫౌంటైన్ హెడ్ అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది, ఫైన్. కానీ అందులో ఒక ముఖ్యమైన క్యారెక్టర్ ఉంది. ఆ క్యారెక్టర్ చుట్టే ఆ కథ తిరుగుతుంది. ఆ క్యారెక్టర్ పేరు హోవార్డ్ రోర్క్. ఇప్పుడు హోవార్డ్ రోర్క్ అనే క్యారెక్టర్ని క్రియేట్ చేసిన అయాన్ ర్యాండ్ ఏం చెప్పాలనుకున్నది, తన ఫిలసాఫికల్ కోషంట్ని, తన ఎక్స్పర్టైజ్ని, తనకున్న మెటల్ని ఎట్లా ఒక పుస్తకం ద్వారా చెప్పింది. ఇప్పుడు ఒక సినిమా దర్శకుడు గనక తను చెప్పాలనుకున్న విషయాలన్నీ హీరోతో చెప్పించినట్టు హోవార్డ్ రోర్క్ అనేది ఒక పోస్టర్ బాయ్. సో పోస్టర్ బాయ్తో తన ఫిలాసఫీని చెప్పించింది. సో ఈ హోవార్డ్ రోర్క్ అనే పదం నాకు మొట్టమొదటిసారి డాక్టర్ అర్చన నాకు మెసేజ్ పెట్టింది, you are like Howard Roark అని. నాకు అప్పుడు తెలీదు. నేను తర్వాత ఫోన్ చేసి కనుక్కున్నాను ఎవరు హోవార్డ్ రోర్క్ అంటే. అప్పుడు తెలీదా నీకు ఫౌంటైన్ హెడ్ అని, చాలా పిచ్చెక్కిచ్చే పుస్తకం, చాలా పెద్ద పుస్తకం అంటే వెంటనే కొనుక్కొని చదివాను. ఎందుకు అట్లా అన్నదని తర్వాత చాలా చర్చిస్తాం. అప్పుడు తనేం చెప్పిందంటే, ఎలాగైతే నువ్వు జీవిస్తున్నావో అవే స్టేట్మెంట్స్ నువ్వు నాతో చెప్పినవన్నీ నాకు హోవార్డ్ రోర్క్ క్యారెక్టర్లో కనిపించాయి, it's very identical. అవునా కదా తెలుసుకుందామని చదివితే నాకు అట్లాగే అనిపించింది. ఇంకా హోవార్డ్ రోర్క్ కంటే బెటర్ లైఫ్ని కూడా మనం లీడ్ చేయవచ్చు, ఇంకా సింప్లిఫైడ్. ఇంకా హోవార్డ్ రోర్క్ లైఫ్లో కొంత కాన్ఫ్లిక్ట్ ఉంది, అది కూడా లేకుండా ఎట్లా లీడ్ చేయొచ్చు అనేది నా అండర్స్టాండింగ్. అది వదిలేద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన సూపర్ హీరోస్ని మనిషి పట్టించుకుంటాడు, కానీ మన పక్కింటోని ఎవడు పట్టించుకుంటాడు, చూడదోసుకో. So Howard Roark and Fountainhead and Ayn Rand, ఈ మూడు భూములంతవరకు ఉంటాయి. అయితే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయాలు ఏంటంటే, హోవార్డ్ రోర్క్ అనే క్యారెక్టర్ యొక్క ఆ మానసిక స్థితి ఏమిటి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొత్త విషయం ఏమిటి నేను చెప్తాను. మొట్టమొదటి విషయం, కొత్త విషయం, ఇది గమనిస్తే తప్ప తెలియంది ఏమిటంటే, ప్రపంచంలో ఉన్న ఏ పుస్తకమైనా అందులో ఒక పాత్ర ఉంటుంది, అది హీరో are protagonist.
అది ఖచ్చితంగా ఎవాల్వ్ అవుతుంది. అంటే ఖచ్చితంగా జీవితాన్ని తెలుసుకుంటుంది, మారుతుంది, అనుభవాన్ని సంపాదించుకుంటుంది, తర్వాత చివరికి మంచిగా అయ్యి అక్కడి నుంచి తన సాఫల్యాన్ని పొందుతుంది. ఏ సినిమా అయినా తీసుకో, బాహుబలి తీసుకో, లేకపోతే తమ్ముడు తీసుకో, అంటే any movie character always changes because of the circumstances. అంటే చుట్టుపక్కల ఉన్న పరిసరాలని వల్ల ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ అవుతుంది. మామూలు మనిషి అయినా అంతే కదా. కానీ హోవార్డ్ రోర్క్ అనే క్యారెక్టరు బిగినింగ్లో ఎలా ఉందో కథ ఎండింగ్ వరకు అలాగే ఉంటుంది. ఇది ఎలా ఉందంటే ఇంట్లో అన్ని వస్తువులు మారాయి కానీ ఇంటి మధ్యన ఒక రాయి ఉంది, అది మారట్లే. సో హోవార్డ్ రోర్క్ అనే ఒక క్యారెక్టరిస్టిక్స్ ఉన్న అది ఎప్పటికీ మారదు. ఇది మీరు అర్థం చేసుకుంటే పుస్తకం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు అంతెందుకు, నేను మీకు కొత్త విషయం చెప్తే ఇది ఎవరు గమనిస్తే తప్ప తెలియదు, మళ్ళీ అఫెండ్ కాకండి. ఒకసారి రమణ మహర్షిని ఊహించుకోండి, ఏం జరిగినా తను మారలేదు. ఇప్పుడు ఊరికే నన్ను నేను సబ్జెక్ట్ చేసుకొని చెప్తున్నా, నేను మారలేదు. సో మొండి వైఖరి కాదు, జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నప్పుడు you don't have to change for anybody, you just stick to the truth. So Howard Roark అనే క్యారెక్టర్లో ఉన్న ముఖ్యమైన కొన్ని అంశాలని సరదాగా చెప్తాను. తర్వాత ఈ రేపు ఎల్లుండి ఫౌంటైన్ హెడ్ కథ గురించి చెప్పుకుందాం. అసలు ఫౌంటైన్ హెడ్ అనేది అయాన్ ర్యాండ్ ఫిలాసఫీస్ అని అనగానే మనకు గుర్తొచ్చే పదాలు రెండు ఉన్నాయి. ఊరికి మీరు కూడా సరదాగా గుర్తుపెట్టుకోండి, పుస్తకం చదివినా చదవకపోయినా ఎవరిని అడిగితే చెప్పొచ్చు. ఒకటి ఐడియలిజం, ఒకటి ఆబ్జెక్టివిజం. ఇప్పుడు మనం అంటాం ఒక ideal man Vivekananda. Who is ideal అంటే మానవ జాతికి ఒక స్ఫూర్తిగా నిలబడే ఆ క్యారెక్టర్ ఉన్నవాడు. సో అట్లా ఒక మనిషి ఈ సమాజంలో ఎలా ఉండాలి అన్నదానికి ఒక కవితాత్మక చిత్రణ అన్నట్టు హోవార్డ్ రోర్క్ అనేది వెరీ బ్యూటిఫుల్. మీరు హోవార్డ్ రోర్క్ని చదివితే అయాన్ ర్యాండ్ రాసింది మీ కళ్ళ ముందు కనిపిస్తాడు ఆ మనిషి ఎట్లుంటాడు. సో హోవార్డ్ రోర్క్ ఎవరు అనేదానికి అయాన్ ర్యాండ్ మాటల్లో చెప్పాలంటే, హోవార్డ్ రోర్క్ అనేవాడు ఎన్ని కష్టాలు ఎదురైనా తన వ్యక్తిత్వాన్ని వదులుకోనివాడు. ఇది ఫస్ట్ పాయింట్. అంటే such a beautiful personality, such a strong personality. ఆ పర్సనాలిటీకి చాలా స్కిల్ ఉంది, చాలా ప్రిన్సిపల్స్ ఉన్నాయి, దాంతోపాటు చాలా టాలెంట్ కూడా ఉంది, ఎలాక్వెన్స్ ఉంది, అంటే ఒక ధార ఉంది. అన్నిటికంటే మించి ప్రపంచాన్ని మర్చిపోయి తన పనిలో తాను నిమగ్నమవుతాడు. అతను ఈ కథలో ఆర్కిటెక్ట్.
ఇందులో సన్నివేశం ఉంటుంది, చాలా పెద్ద పెద్ద క్లయింట్స్కి ఒక డిజైన్ చూపిస్తాడు. అప్పుడున్న కన్వెన్షనల్ డిజైన్స్, ఇప్పుడు కన్వెన్షనల్ డిజైన్స్ అనగానే మళ్ళీ ఏమిటని అడగొద్దు, పాత ఇల్లు కొత్త ఇల్లు అనుకోండి. ఇప్పుడు నా ప్రసాద్ ఐమాక్స్ చూసారా, లేకపోతే ఇప్పుడు హైటెక్ సిటీలో కట్టిన బిల్డింగ్స్, అవన్నీ new idea, new way of constructing an edifice, modern architecture మెథడ్స్తో కట్టింది, మోడర్న్ మెటీరియల్స్తో కట్టింది. మన పాతవన్నీ ఒకలా ఉంటాయి, గోడలు రంగులు అట్లా, అంత ఫంక్షనల్గా ఉండవు. విశాలంగా ఉండొచ్చు, ఫంక్షనల్ వేరు, విశాలం వేరు. సో హోవార్డ్ రోర్క్ అప్పుడున్న conventional Russian style and Greek style of ఆర్కిటెక్చర్ని challenge చేస్తూ డిజైన్ చేస్తాడు. చేసిన తర్వాత తన క్లయింట్స్ ఎవరైతే ఉంటారో అదంతా చూసి ఎక్సలెంట్, అంతా బాగుంది, జస్ట్ ఇందులో ఒక 1% ఆఫ్ డిజైన్ చేంజ్ చేస్తావా అంటాడు. He says no. So నేను చూపించింది మీకు నచ్చకపోవడం చాలా కరెక్ట్, దాన్ని నేను క్వశ్చన్ చేయను. మీరు నాకు వర్క్ ఇవ్వకపోయినా ఓకే, అడుక్కు తింటాను, కానీ నా వర్క్ని మార్చమని మాత్రం చెప్పొద్దు. Ayn rand philosophy మొత్తం దీని చుట్టూ తిరుగుతుంది. A man is an end to himself. అట్లాగే ఏ వర్క్, ఏదన్నా పెయింటింగ్ వేసినప్పుడు, ఏదన్నా రాసినప్పుడు, when you feel that is perfect, ఇక ఎవరు చెప్పినా మార్చడానికి వీల్లేదు. ఈ ప్రపంచంలో విజయం సాధించిన వాళ్ళంతా ఇలాంటి క్లారిటీ ఉన్న వాళ్ళే. ఈ మధ్య ఎవరో నా ఆత్మదర్శనం చదివి ఇంకా అలా రాస్తే బాగుండేది, ఇలా రాస్తే బాగుండేది అంటే నేను పెన్ను పేపర్ ఇచ్చాను, రాసుకోండి. తెలిస్తే నువ్వు రాయబోయి, నోరుంది కానీ సలహాలు ఇస్తే ఎట్లా? విమానం నడిపేటప్పుడు పైలట్స్ని అటుపక్క ఉంచి మధ్యన కాక్పిట్ డోర్ వేసేసి మన ఇంటి పక్క కూర్చోబెడతారు. ఎందుకో తెలుసా? మనల్ని సలహాలు ఇచ్చేస్తారు, అందుకే ఆ ప్రాబ్లం లేకుండా డోర్ వేసేసారు. సో మొండి వైఖరితో నేనేం చెప్పినా వినను అనేది వేరు, అట్లా కాకుండా ఒక అవగాహనతో చెప్పడం వేరు. సో హోవార్డ్ రోర్క్ అనే క్యారెక్టరు ఒక complete command over his subject, అక్కడి నుంచి ఒక స్టాండ్ తీసుకుంటాడు. దాని తర్వాత ఎలాంటి పర్యవసానాలనైనా అనుభవిస్తాడు. ఆ నావెల్లో అతను రాళ్ళు కొడతాడు, దెబ్బలు తింటాడు, నిరంతరం విసిరివేయబడతాడు. ఎందుకు అట్లా చేయవలసి వచ్చింది? Because he sticking to his ideals అనమాట. సో ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వడు. సింపుల్. ఇలా చెప్పాలంటే ఒక రాయి మన ఇంట్లో పెడితే ఎలా ఉంటుంది? అది కాంప్రమైజ్ అవ్వదు. ఒక దిండు కాంప్రమైజ్ అవుతుంది, కొంచెం మెత్తగా అవుతుంది, లావ్ అవుతుంది, పల్చగా అవుతుంది, మడత పెట్టొచ్చు. There are few characters అది అన్టచబుల్ అనమాట. అది రాను రాను. ఇప్పుడు హోవార్డ్ రోర్క్ వెరీ హార్ష్గా అట్లా ఉంటే నాకు రమణ తాత కనిపించాడు. ఆమె రమణ మహర్షిని చూసింటే బాగుండేది. హోవార్డ్ రోర్క్ ప్రపంచానికి సంబంధించిన ఒక డైమెన్షన్, రమణ మహర్షి ప్రకృతికి సంబంధించిన, రెండు స్థిరంగానే ఉన్నాయి, రెండు ఎప్పటికీ మారవు. ఇదేమో నేర్చుకున్న దాన్ని నాది బాగుంది అనుకుని మారకపోవడము, రమణ మహర్షి ఏమో నేర్చుకున్నది ఏమీ లేదు, తెలుసుకున్నది ఉంది. సో జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. సో ఇలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని ఎట్లా పోర్ట్రే చేయాలి? ఇప్పుడు ఏదైనా సినిమా హీరో ఎలా ఉండాలనుకున్నప్పుడు అతను వీక్గా దగ్గుతూ ఆస్తమాతో ఎవరు రాయడు కదా. ఆబ్వియస్గా ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉండాలని అనుకుంటాం. క్యారెక్టర్ ఎట్లా బిల్డ్ అవుతుంది? బేస్డ్ ఆన్ ఫిజికల్ అపియరెన్స్ కావచ్చు, the way he speaks, the way he walks. అటు హోవార్డ్ రోర్క్ అనే క్యారెక్టర్ కూడా చాలా పొడవైన, నిటారుగా ఉన్నటువంటి ఒక ఏమంటారు దాన్ని, లేత బూడిద రంగు కళ్ళు, కనుగుడ్లు కలిగిన ఒక డిస్టింక్టివ్ ఫిగర్, చక్కటి హెయిర్ ఉంటుంది. మన ఇంగ్లీష్లో బ్లాండ్ అంటాం కదా, ఆ type of. So Howard Roark అనే వ్యక్తి ఏమంటారు, మీరు 2-3 సార్లు రిపీట్ చేయాలి, ఎందుకంటే ఆ కథ అంతా అదే ఉంటుంది. ఫస్ట్ హోవార్డ్ రోర్క్ అర్థమైతే ఫౌంటైన్ హెడ్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. So very serious type person, he speaks less, ఒక్క అన్నెసెసరీ మాట ఉండదు. తన పని ఏమిటో తను చూసుకుంటాడు, తన స్కిల్ని తను ట్రస్ట్ చేస్తాడు. తన వర్క్ నిలబడే వరకు తనకి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు ఎదురైనా కూడా దానికి నిలబడతాడు. ఇంకా చెప్పాలంటే అప్పుడున్న సమాజానికంటే ఎంతో ముందు చూపున్న టాలెంట్ ఉన్నవాడు. అట్లా ఏమంటారు ఇంగ్లీష్లో లే అహెడ్ అంటే చాలా ముందు ఉన్నాడు మన అందరికంటే. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, అతను అమ్మాయితో ఉన్నా, ఒక క్లయింట్తో ఉన్నా, లేకపోతే ఎక్కడో బయట కస్టమర్తో ఉన్నా, లేకపోతే ఒక కొలీగ్తో ఉన్నా, his behaviour never changes. He is always ఏమంటారు కరెక్ట్ అంతే. So he always thinks he is right. రెండోది నాకు బాగా నచ్చిన అంశం, అతను కరెక్ట్ అని అనుకోవడంలో ఏ తప్పు లేదు, కానీ నేను కరెక్ట్ అని అందరిని ఒప్పించే పని చేయదు ఆ క్యారెక్టర్. అందుకే ప్రాపంచికంగా ఒక చాలా మంచి విలువలున్న, చాలా గొప్ప శక్తి ఉన్న, టాలెంట్ ఉన్న క్యారెక్టర్ అది. మామూలుగా సాదాసీదా మనుషులకి ఆ క్యారెక్టర్కున్న ఒక సైద్ధాంతికమైన తేడా ఏంటంటే, మిగతా వాళ్ళందరూ నేను కరెక్ట్ అని ఒప్పించే ప్రయత్నం చేస్తారు. రెండోది వాళ్ళకున్న డబ్బు గిబ్బు వాటిని అట్టి పెట్టుకుని ఉంటారు. హోవార్డ్ రోర్క్ లిబరేషన్లో ఉన్నాడు, don't care. తినడానికి ఇంత తిండి, పడుకోవడానికి ఒక మూల ఉంటే చాలు. తర్వాత తనకి ఆర్కిటెక్చర్ ఇష్టం కనుక క్లయింట్స్ ఉన్నా లేకపోయినా he creates. అతను లేఅవుట్స్ వేస్తూనే ఉంటాడు, వాటిని దాచుకుంటాడు, ఎవరిని అడిగితే చూపిస్తాడు. నీ యొక్క అప్రిసియేషన్ అతను కోరుకోడు, అప్రిషియేట్ చేస్తే అది నీదంటాడు. సో ఒక యోగి లక్షణాలు, కానీ ప్రపంచంలో ఇరుక్కుపోయిన యోగి కథ. ఎందుకంటే ఎంత అనుకున్నా వేరే వాళ్ళతో సంబంధం ఉంది.
కదా. సో బేసికల్లీ ఆ హోవార్డ్ రోర్క్ ఎవరంటే నా అబ్జర్వేషన్ ప్రకారం అయాన్ ర్యాండే. సో తను చెప్పాలనుకున్న విషయాలన్నింటినీ తన జీవితాన్నంతా ఒక క్యారెక్టర్ని పెట్టి, అది చాలా పెద్ద గ్రంథం. అది నాకు ఫస్ట్ టైం చదివినప్పుడు హెడేక్ వచ్చింది, అంటే అంత పెద్ద పుస్తకం నా జీవితంలో చదవలే. రెండోది భాష, తర్వాత టూ మచ్ ఆఫ్ నేరేషన్. ఇంకొక ముఖ్యమైన క్వాలిటీ ఆఫ్ హోవార్డ్ రోర్క్ ఏంటంటే ఇంటిగ్రిటీ, అంటే సమగ్రత. ఇంటిగ్రిటీ అంటే ఎట్లా, ఇప్పుడు నేషనల్ ఇంటిగ్రిటీ అంటాం, అంటే మన అన్ని చేతుల్ని కలిపి పిడికిలి చేస్తే అది ఇంటిగ్రిటీ అంటాం. సో తను అలా ఉండడానికి ఏ అంశాలు దోహదం చేసే వాటిని వదులుకోకుండా నిలబడే ఒక వ్యక్తిత్వం హోవార్డ్ రోర్క్ది. ఇందులో తర్వాత ఈ అయాన్ ర్యాండ్ రాసినటువంటి ఫౌంటైన్ హెడ్ సినిమా కూడా వచ్చింది. కానీ సినిమా అంత రసవత్తరంగా లేదు. ఎందుకంటే అంత పెద్ద నావెల్ని నువ్వు ఒక 2 గంటలకు కుదించేసరికి, ఎందుకంటే ఆల్రెడీ నావెల్ చదివిన వాళ్ళకి సినిమా నచ్చదు, నావెల్ చదవని వాళ్ళకి సినిమా అర్థం కాదు. ఈడు ఎవడు ఇట్లా ఎందుకున్నాడు బిర్రుగా అనిపిస్తుంది మనకి. తర్వాత హోవార్డ్ రోర్క్ గురించి తెలుసుకోవాలంటే ఒక ముఖ్యమైన ఇజం తెలుసుకోవాలి, స్టాయిసిజం. అంటే ఎవరు స్టాయిక్ అంటే who endures pain అని చెప్తారు. అంటే అప్పుడున్న ఆ గ్రీక్ ఎరాలో అట్లాంటి ఒకానొక మానసిక స్థితి అవసరమైనది. తట్టుకొని నిలబడాలి, పారిపోకూడదు. మనం అంటాం కదా పంటి బిగువున బాధను అనుభవించి అట్లాగే ఉన్నాడని. సో స్టాయిక్ అంటే అది చాలా విస్తృతార్థాలు ఉన్నాయి, అందులో ఒకానొక అర్థం ఇది. సో హోవార్డ్ రోర్క్ ఒక రకంగా చూస్తే స్టాయికే. ఎందుకు? దేన్ని ఏవి అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, అతన్ని డబ్బు ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, అతన్ని అమ్మాయిల నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, అతనికి పేరు ప్రఖ్యాత ఎర చూపి ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. He is free from all. ఎందుకు? అతను ఆర్కిటెక్చర్ని బట్టి, ఇప్పుడు నేను చెప్తున్న ఒకానొక మూల సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది క్యారెక్టర్, ఒకటి పట్టుకో లైఫ్ లాంగ్ వదలకు. కానీ అక్కడ తన వర్క్ ఇప్పుడు చిన్న టీ చేసేయడం అంటే మన చేతిలో ఉంది. అంత పెద్ద ఆర్కిటెక్చర్ సంబంధించిన ఒక డిజైన్ వేసినప్పుడు అది మేనిఫెస్ట్ కావాలంటే డబ్బులు అవసరమైతాయి. సో అది ఖచ్చితంగా హోవార్డ్ రోర్క్ వేరే వాళ్ళ మీద ఆధారపడవలసిందే. ఇప్పుడు అతని ప్రయత్నం అంటే ఏమిటి? అతని డిజైన్ని యాస్టీజ్గా అంగీకరించి దాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక పర్సన్ కోసం అతని లైఫ్ అంతా ఎదురు చూస్తున్నాడు. ఒక రకంగా చూస్తే ఒకవేళ కథ ప్రారంభంలోనే అరే సూపర్ చేసినావు బై వెరీ గుడ్ అంటే హోవార్డ్ రోర్క్ క్యారెక్టర్కి పస ఉండదు. సో అడ్వర్సిటీస్ వచ్చినప్పుడే ఒక హీరో క్యారెక్టర్ నిలబడుతుంది. సో హోవార్డ్ రోర్క్ క్యారెక్టర్లో కాస్త స్టాయిసిజం అనేది ఖచ్చితంగా నాకైతే కనిపిస్తుంది.
సో స్టాయిసిజానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏమిటి ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే, అంటే ఈ క్షణంలో న్యాయం కోసం పోరాడడం. రెండవది అందరికి ఉపయోగపడే ఒక కామన్ గుడ్ కోసం ప్రయత్నం చేయడం. తర్వాత వర్తమానంలో ఏదైనా నీకు ఒక బెనిఫిట్ వస్తే దాని పట్ల కృతజ్ఞతగా ఉండడం. ఫ్రాంక్గా చెప్పాలంటే పాస్ట్కి ఫ్యూచర్కి పెద్ద రెలవెన్స్ లేకుండా ప్రజెంట్లో ఒక మనిషి ఎట్లా ఉంటాడు. ఎగ్జాంపుల్, ఒక animal always binds with present. ఈ క్షణం జరిగే దాంతో అది మమేకమై ఉంటుంది. సో ఇంతవరకు ఎవరు చేయని పని నేను చేశాను, తిట్టుకోకండి. రమణ మహర్షిని, హోవార్డ్ రోర్క్ని ఎందుకు పోతే ప్రపంచం ప్రకృతి అనే కాంటెక్స్ట్లో నాకు అట్లా క్లియర్గా బైఫర్కేట్ అయింది. హోవార్డ్ రోర్క్కి లో ఉన్నది ఆర్కిటెక్ట్, అది ప్రపంచానికి సంబంధించిన ఒక ఆర్ట్ ఫామ్ అది. సో ప్రపంచంలో నువ్వు ఏదో ఒకటి చేయాలి, అది వేరే వాళ్ళ సహాయంతోనే ముందుకెళ్తుంది. కాబట్టి హోవార్డ్ రోర్క్ లైఫ్లో కాన్ఫ్లిక్ట్ ఉంది. అసలు హోవార్డ్ రోర్క్ కనుక ఆర్కిటెక్ట్ని పక్కన పెడితే ఆ క్యారెక్టరే పడిపోతుంది. అది రమణ మహర్షి ఉన్నాడు అనుకో, అతను రాశాడు, సరదాగా పెయింటింగ్ వేశాడు, లేకపోతే ఏదైనా చేశాడు, భోజనం చేశాడు, what ever. కానీ అతను ప్రొఫెషన్గా ఏది ఎంచుకోలేదు. ఇప్పుడు ఈ స్పృహ నాకు కలిగింది చాలా ఎర్లీ ఏజ్లో. ప్రొఫెషన్గా ఏది ఎంచుకోవద్దు. ప్రొఫెషన్ ఎంచుకుంటే ఇరుక్కుపోతుంది మన మైండ్ సమాజంలో. ఒక క్లయింట్ దగ్గర మన మైండ్ ఇరుక్కుపోతుంది. So I don't want to get stuck anywhere. So అందుకని ప్రొఫెషన్ డిస్కార్డ్ చేసి అన్ని పనులు సమశ్రద్ధతో చేయడం అనే ఒక స్ఫురణ కలిగింది. ఆ తర్వాత చూస్తే రమణ మహర్షి కనిపించాడు నాకు. ఇప్పుడు ఇతను అన్ని పనులు సమశ్రద్ధత కాదు, ఆర్కిటెక్చర్ ఒక్కటే అతనికి చాలా ముఖ్యమైనది. తర్వాత మిగతా సమయంలో స్టిఫ్గా పనిచేస్తాడు అంతే. సో ఈరోజు నేను థంబ్నెయిల్లో కూడా ఇదే పెడతాను, అంటే ఇది కొత్త విషయం కాబట్టి పెడుతున్నాను. అంటే రమణ మహర్షి, హోవార్డ్ రోర్క్ చిన్న పోలిక ఏమిటి అసలు? సో ప్రపంచపరంగా ఎవ్వరి కోసం మారని వాడు, ఒక స్కిల్ని పట్టుకున్నవాడు హోవార్డ్ రోర్క్. ప్రపంచంలోనే ఉన్నాడు. ఎందుకంటే ఆ వెస్టర్నర్స్కి ప్రకృతి డైమెన్షన్ తెలియదు. Because they got stuck and they also evolved in this world. అందుకని నిరంతరం వాళ్ళ ప్రపంచం యొక్క డైమెన్షన్ని పట్టుకొని వాళ్ళ ఫిలాసఫీ అంతా బయటకు వస్తుంది. అది లేకపోతే లైఫ్ ఎట్లా అంటే వాళ్ళు ఊహించుకోలేరు. ఒక చిన్నపిల్లవాడు కారు అలవాటైంది, కారు లేకపోతే ఎట్లా అంటే విలువలు ఆడిపోతాడు, నడుచుకుంటూ పోవచ్చు అని తెలియదు, వాడు మర్చిపోయాడు. సో రమణ మహర్షి కంప్లీట్గా ప్రకృతి డైమెన్షన్. ఇప్పుడు నేను చూస్ చేసుకునేది ప్రకృతిని. మస్తు ఉంటుంది అసలు ప్రకృతి. ప్రపంచం అవసరం కోసం వాడుకో, అది నీ యొక్క సక్సెస్కి పారామీటర్ కాదు, లేదా నీ ఉన్న స్థితిని జడ్జ్ చేసే ఒక ఫినామినా కాదు. Just use it, such a beautiful dream, use it.
సో హోవార్డ్ రోర్క్ అనేది ప్రాపంచికపరమైన కంప్లీట్ ఐడెంటిటీ, రమణ మహర్షి ప్రకృతిపరమైన కంప్లీట్ ఐడెంటిటీ. నేనెవరో అని తెలుసుకున్నాడు హోవార్డ్ రోర్క్, నేనెవరని తెలుసుకున్నాడు రమణ మహర్షి. అక్కడ నేనెవరంటే నేను ఈ క్వాలిటీస్ ఉండడం వల్ల హోవార్డ్ రోర్క్ అయ్యాను, ఐడెంటిటీ ఉంది అక్కడ. ఇక్కడే నేనెవరు కాదు, మనం పిలుస్తున్నాం రమణ మహర్షిని భగవాన్ అని. ఆ స్థితిలో ఉన్న వ్యక్తికి ఏ ఐడెంటిటీ ఉండదు. ఇది అనుభవిస్తే తప్ప తెలియదు, ఎందుకంటే చెప్పకూడదు. సో సరదాగా ఎప్పుడన్నా ఫౌంటైన్ హెడ్ చదవండి. ఇది హోవార్డ్ రోర్కి సంబంధించిన నా యొక్క స్పాంటేనియస్ విశ్లేషణ. కానీ ఖచ్చితంగా ఒక మిత్రుడు ఎప్పుడు అడుగుతూ ఉంటాడు, ఫౌంటైన్ హెడ్ మీద ఒక వ్యాఖ్య చేయి, వ్యాఖ్య చేయి. నాకేమో అది ఎలాబొరేటెడ్ వ్యాఖ్య చేయాలని ఉంది. అంటే let it take 1 or 2 hours, no problem. అది క్లుప్తంగా చెప్పడానికి వీల్లేదు, కథ అంతా ఒక చెప్పుకోవచ్చు, బాగుంటుంది. అంటే how Howard Roark begins his life, ఎట్లా అతను ముందుకెళ్ళాడు, తర్వాత తన లైఫ్లో కలిసిన రకరకాల క్యారెక్టర్స్, డొమినిక్, వీళ్ళందరితో అతని యొక్క ఫ్రిక్షన్ ఎట్లా ఉంది, తర్వాత తన జీవితంలో ఎట్లా మూవ్ ఆన్ అయ్యాడు, తన ప్రిన్సిపల్స్ని ఎట్లా పట్టుకుని ఉన్నాడు, ఇవన్నీ quite extraordinary to understand. So there is no doubt Fountainhead is one of the top most classics I consider. ఎప్పుడన్నా వర్మ అప్పుడు బ్లూ బుక్ రిలీజ్ చేసినప్పుడు ఒకసారి స్టేజ్ మీద అన్నాడు ఈ మాట, ఇప్పుడు ఈ బ్లూ బుక్ రాసినట్టుగా అయాన్ ర్యాండ్ చెప్పిన విషయాల్ని ఇలా రాస్తే భలే ఉంటుంది అన్నట్టు. కానీ నేను ఎప్పుడు రాయను. శ్రీ సరస్వతి.